My dear KIBHO family members and daddies, మీరందరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మన తాలూకా కాయిన్ను కూపన్ సేలింగ్ అనేది నిన్నటితో ముగిసిపోయింది, మొన్నటితో. ఇప్పుడు మన కాయిన్ని ఎక్స్చేంజ్లోకి పట్టుకు వెళ్ళి మీ కాయిన్స్ అన్నింటినీ కూడా ఇక్కడ స్టేక్డ్లో ఉన్నట్టే అక్కడ కూడా స్టేకింగ్లో పెట్టి ఎక్స్చేంజ్లోకి ఇచ్చేయటం నేను ఇప్పుడు ఆల్రెడీ కొనసాగిస్తున్నాను. దానికి సంబంధించి మీరందరూ మీ తాలూకా కేవైసీని వ్యాలెట్లో కంప్లీట్ చేసుకుంటే మీ అకౌంట్లో ఉన్నటువంటి అన్ని కాయిన్స్ని తీసుకువెళ్ళి కే ఎక్స్చేంజ్లో మనం వీటిని ఇప్పుడు జమ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక్కొక్కరుగా కేవైసీ చేసుకున్న వాళ్ళందరి ఎక్స్చేంజ్లో పంపించేస్తున్నాను. కాబట్టి దానికి కొంచెం ప్రిపేర్ అయ్యి ఉంటే నేను డేట్ వైజ్గా ఒక్కొక్కరికి ఇస్తాను అన్నమాట. డేట్ వైజ్గాను ఆడ ముందు వచ్చిన వాళ్ళ నుంచి ఫస్ట్ నుంచి ఇచ్చుకొస్తున్నాను. అది ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. కే వ్యాలెట్ అనేది మనం ఆల్రెడీ నిలిపివేసి ఉన్నాం కనుక దాని గురించి ప్రస్తుతానికి మనం ఆ పనిని పెట్టుకోవద్దు. మనం కేవలం మన ఎక్స్చేంజ్లోకి మన కాయిన్స్ పంపించడం మాత్రమే చేయండి. అలాగే మరలా ఈరోజు మన ఎక్స్చేంజ్లోకి అంటే రేపు మార్నింగ్కి, అంటే ఇవాళ డేట్ సరిపర్లేదు పదిహేడు కదా, రేపు మార్నింగ్కి మళ్ళీ మన కే ఎక్స్చేంజ్లోకి కొత్తగా కాయిన్స్ని విడుదల చేయడం విడుదల చేస్తున్నాను కనుక మీరు ఎవరైనా కొనుక్కుంటే కే వ్యాలెట్లోనూ ఆల్రెడీ వ్యాలెట్స్ ఉన్నాయి. మళ్ళీ మీరు వ్యాలెట్స్ని తీసుకొని ఫ్రీయే కదా, దాంట్లో KYC చేసుకొని మీకు ఎవరికైనా కాయిన్స్ కావాలంటే కంపెనీ నుంచి నేరుగా కొనుక్కొని వాటిని అమ్మడం కొనడం అనే ట్రేడింగ్కి మీరు వెళ్ళొచ్చు. మినిమం వంద రూపాయల నుంచి కాయిన్స్ కొనుక్కో వంద రూపాయల విలువైన క్రిప్టో కరెన్సీ కూడా కొనుక్కునే అవకాశం ఇచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని మీ తాలూకా కాయిన్ని మీ వ్యాలెట్లోకి ఇన్ని సంవత్సరం కాలం మైనింగ్ చేసి వచ్చిన తర్వాత ఎలా అమ్ముకోవాలి, ఎప్పుడు అమ్మాలి, ఎక్కడ ఆగాలి, ధర తక్కువ ఉన్నప్పుడు నిలిచి ఉండాలి, ధర పెరిగినప్పుడు కొద్ది కొద్దిగా అమ్ముకోవాలి అనేటువంటి ట్రేడింగ్ని మీ అందరూ చక్కగా నేర్చుకోండి ఎంతో. సో కాబట్టి ఆ విధానాన్ని చక్కగా మీరు నేర్చుకోండి. అలాగే ఇంతవరకు మీరందరూ ప్రతి ఒక్కరు కూడా మన సంస్థ మీద మంచి చెడు ఏమి వచ్చినా అందరం సమిష్టిగా నిలబడి మన సంస్థను మనం నిలబెట్టుకొని ఈరోజు ఒక స్థాయికి వచ్చాం కాబట్టి, ఈరోజు ఒక స్థాయిలోకి వచ్చాం కాబట్టి దీన్ని కూడా సంపూర్ణంగా వినియోగించుకోండి. అలాగే మనలో ఒక సీనియర్ కానీ ఒక జూనియర్ కానీ మనలో మనం ఎక్కడైనా ఒకరి గురించి ఒకరు తప్పుగా అనుకుని మీ మనసును నొప్పించినా స్నేహభావంతో అలా ఉన్నవారిని మీరు దగ్గర తీసుకొని విషయం చెప్పండి. ఎవరిని కించపరచకూడదు. ప్రతి ఒక్కరికి ఒక సహృదయం ఉంటుంది, వాళ్ళకి కూడా ఒక ఆత్మ గౌరవం ఉంటుంది. ఆ గౌరవాన్ని దెబ్బపరిచేలా, తప్పుగా వారిని కించపరిచేలా ఎవరు నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా నా స్థాయిలో నేను ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ కూలి వాడి దగ్గర నుంచి కోటీశ్వరుడు వరకు, చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ కష్టమే మనకి. అందరినీ గౌరవించండి. ఎక్కడ పొరపాటు ఉన్నా అందరూ సరిదిద్దండి. మనకి ఎన్నో అలిగేషన్స్ వచ్చినా వాటన్నింటినీ ధైర్యంగా నిలబడి ఎదుర్కొని ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఇక మీదట భవిష్యత్ అంతా మీకు బంగారు బాటలో ఉన్న ఈ తరుణంలో ఎక్కడా ఏ ఇష్యూస్ తీసుకోకండి. ఎవరైనా మన సోదరులు ఎవరైనా అలా చేస్తే, వాళ్ళ మనసు గాయపడితే వాళ్ళందరికీ మీ నా తరపున వాళ్ళందరికీ క్షమాపణ చెప్తున్నాను. అలాగే మీరు కూడా వారిని దగ్గరికి తీసుకొని ఓదార్చండి ఒకవేళ అలాంటి పరిస్థితి. సో అలాంటి వాటిని అన్నింటినీ మనం ఒకే కుటుంబంలో ఎదుర్కొని నిలబడి ఉన్నాం కాబట్టి ఇక మీదట ఏదొచ్చినా సరే మనం జీరో, మీకు ఇవ్వాల్సినటువంటి ఒక్క నాన్ స్టాకబుల్ కాయిన్ కూడా నేను ఇంతవరకు ఆపలేదు. అమ్ముకోకుండా ఉండిపోయిన కాయిన్స్ని కూడా ఈ పేమెంట్లో ఇచ్చేస్తున్నాను. మీరు అమ్ముకున్న తర్వాత కూడా మీ ఉండిపోతే అవి కూడా ఇచ్చేస్తున్నాను. నేను ఆల్రెడీ సేల్ చేసుకోలేని కూపన్స్ని కూడా ఎస్వి కూపన్స్గా మార్చి, ఒకవేళ కూపన్స్కి బ్యాలెన్స్ ఉంటే, అంటే ఎలాగా ఏడు వందల కూపన్ టూ వీలర్ది మీరు ఇచ్చినప్పుడు ఐదు వందల రూపాయలకి సరిపడగా మీకు ఎస్వి కూపన్ ఇచ్చేసి మిగిలిన రెండు వందల రూపాయలు మీకు నాన్ స్టాకబుల్లో చేర్చడం జరిగింది. మీరు చెక్ చేసుకోవచ్చు. పదహారో తారీఖున ఉంటుంది అది. పదహారో తారీఖున మీ అకౌంట్లో కూపన్స్ వచ్చాయంటే అవి మీ దగ్గర ఉన్న పాత కూపన్స్ని ఇప్పుడున్న ఎస్వి కూపన్స్గా మార్చినట్టు. పాత ఏంటి? ఎడ్యుకేషను, హైయర్ ఎడ్యుకేషను, నీకు నువ్వే తోడు, two wheeler, three wheeler, four wheeler, ఇలా ఉన్న వాటిలన్నింటినీ మీకు ఆల్రెడీ కూపన్స్గా మార్చి మీ అకౌంట్లో చేర్చబడ్డాయి. మీరు చెక్ చేసుకోవచ్చు.
దీన్ని మీరు సక్రమంగా వినియోగించుకోండి. చిన్న చిన్న ఈగోలకు పోయి భవిష్యత్తుని ఇబ్బంది పెట్టుకునే ఆలోచన ఎవరు చేయొద్దు. అలా ఎవరైనా ఉంటే, బాధపడి ఉంటే వారిని మీరు సముదాయించండి. మన కుటుంబమే కదా, మన సోదరుడే కదా, మన కుటుంబంలో ఒక మెంబరే కదా. ఇంకొక మెంబర్ ఎవరైనా అలా ఏదైనా అన్నప్పుడు ఆ అనిన మెంబర్ని మీరు ఆయనకు కూడా మీరు చెప్పాల్సింది చెప్పి ఇలా బాధపడిన వాడిని మీరు దగ్గర తీసుకోండి. వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకి మనసు ఉంటుంది. వాళ్ళకి గాయపరచడం కించపరచడం చేయొద్దు. ఇది జాగ్రత్తగా చూడండి. అలాగే ఈరోజు మన కాయిన్ కే ఎక్స్చేంజ్లో ఉంది, మీకు ట్రేడ్ అవుతుంది. మనం ఇవ్వనిది అందులో ఏదైనా ఉంటే వైట్ పేపర్ మాత్రమే. వైట్ పేపర్ నేను ఎప్పుడో చెప్తున్నాను, ఇరవై మూడో తారీఖుకి మనం దానికి ముహూర్తం పెట్టుకున్నాం కాబట్టి ఇరవై మూడో తారీఖుని మీకు వైట్ పేపర్లో నేను ప్రతి విషయాన్ని రాస్తాను. మన తాలూకా కాయిన్స్ మిగిలిన వాటన్నింటినీ, మీ దగ్గర ఉన్న కాయిన్స్, మిగతా మిగతా డెవలప్మెంట్ కోసం ఉన్న కాయిన్స్ అన్నీ కాకుండా మిగిలి ఉన్న కాయిన్స్ అన్నీ బర్న్ చేస్తున్నాను. బర్న్ చేసి మిగిలిన ఏమున్నాయి అవి ఇస్తున్నాను. అలాగే మన కాయిన్ ఆల్రెడీ కే ఎక్స్చేంజ్లో ఉంది, బ్లాక్ చైన్లో ఉంది. అలాగే డీసెంట్రలైజ్డ్లో కూడా ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. డీసెంట్రలైజ్డ్లో కూడా మీకు ట్రేడ్ అవుతుంది అది. అలాగే రకరకాల అంటే కొన్ని అనేకమైనటువంటి ఎక్స్చేంజ్ల్లో కూడా మన కాయిన్ ట్రేడ్ అవుతుంది. మీరు అది ట్రేడింగ్ తెలిసిన వారు చూసినట్లయితే అది వస్తుంది. యూట్యూబ్ సోదరుస్ కూడా చాలామంది మన కాయిన్ ఇలా ఉంది, ఇలా ఉంది, ఇరవై ఐదు డాలర్స్ వరకు వెళ్ళి ట్రేడ్ అవుతుంది అనే విషయాన్ని యూట్యూబ్లో కూడా చెప్పారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరు కష్టపడిన కష్టాన్ని ఎక్స్చేంజ్ని వేదికగా తీసుకొని అక్కడికి నేను చేర్చే పనిలో ఉన్నాను. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా దాన్ని చూడండి. కే వ్యాలెట్ని మర్చిపోండి నేను చెప్పే వరకు, కే వ్యాలెట్ అనే దాన్ని. ఎందుకంటే నేను మొన్నే ఆపాను, ఎందుకంటే ఒక సిస్టమేటిక్గా రిలీజ్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను దాన్ని ఆపాను. కాబట్టి అది నేను మళ్ళీ టైం సమయం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడదాం. ముందు మాత్రం ఇమీడియట్గా నేను మీకు ఈ KYC ఆప్షన్ నేను ఇస్తాను. ఇరవై మూడో తారీఖు కంప్లీట్ చేసుకొని మే ఇరవై మూడుకి మనం వెళ్ళిపోదాం. అలాగే మీరు ఆల్రెడీ నిన్న నేను చెప్పడం జరిగింది, కాకపోతే వాయిస్ రికార్డులు ఇవ్వలేదు. మీరు ఈ చివరి క్షణంలో జాగ్రత్త తీసుకొని మీ కాయిన్స్ని జాగ్రత్త పరచుకోండి, కేవైసీని పూర్తి చేసుకోండి.
మీ సీనియర్స్ ద్వారా ఏదైనా సమస్య ఉన్నా, మీ జూనియర్స్ ద్వారా ఏదైనా సమస్య ఉన్నా నా వరకు చేర్చండి. అంటే పైన ఉన్న సీనియర్స్ ద్వారా. అందరు సీనియర్స్ ఒకలా ఉండరు, మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకరో ఇద్దరు తప్పుగా ఉన్నప్పటికీ వారిని కూడా మనం మంచిగానే తీసుకుందాం. ఓకే, తర్వాత ఈరోజు నేను మళ్ళా అంటే ఈరోజు అంటే రేపటికి మళ్ళా మనం మళ్ళీ కొన్ని కాయిన్స్ని విడుదల చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మీరు ట్రేడ్ చేసుకోవడానికి వెసులుబాటుగా మీరు మన కే ఎక్స్చేంజ్ని ఫ్రీయే కాబట్టి దాన్ని మీరు తీసుకోండి. దానికి మనం ఒక రూపాయి చెల్లించవసరం లేదు. మీరు చెల్లించినటువంటి ఐదు వందల రూపాయలు మీ ఎస్వి కూపన్స్ కొరకు ఆల్రెడీ అమ్ముకున్నారు, లేదా ఇప్పుడు అమ్ముకోవడానికి వీలుగా అన్నీ నేను చేస్తాను. Thank you, thank you all. ఈ విషయాన్ని అందరూ పూర్తి స్థాయికి తీసుకువెళ్ళండి. ఇప్పుడు నాకు కొంచెం ఆరోగ్యరీత్యా కొంత సమస్య ఉన్నా మే ఇరవై మూడు ఖచ్చితంగా మనందరికీ అది అందుబాటులోకి తీసుకురావాలని నేను ఆ పనిలో వెళ్ళాను. కాబట్టి మీరు అక్కడి నుంచి నాకు పూర్తి సహకారాలు అందించేలా మీరు చేయండి. ప్రతి వారిని దీన్ని తెలియజేసి వారిని కే ఎక్స్చేంజ్లోకి వారు వచ్చేలా చేయడానికి కేవైసీని మన కిబో ఎక్స్చేంజ్లో మీరు చేసుకోవాలని వారందరికీ తెలియచేయండి. Love you, love you all.